హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో కమర్షియల్ సైట్తో వచ్చామండి. దాదాపుగా వంద నుంచి ఎనభై అడుగుల రోడ్డు వరకు ఉన్నటువంటి రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. అదేవిధంగా ఏరియా మొత్తం కూడా మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి లొకేషను, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లో, అదేవిధంగా ప్రైమ్ ఏరియాస్కి క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ అండి. ఇంత అత్యంత తక్కువ ధరలో ఉన్నటువంటి కారణం సైట్లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ అండి. అల్టిమేట్గా మెయిన్ రోడ్ ఫేసింగు, ఇటువంటి బస్ రూటు ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు, వెరీ లో బడ్జెట్ అండి. ఇదే ప్రాంతంలో కొత్తగా ఏర్పడుతున్నటువంటి వెంచర్లోనే అర కిలోమీటర్ లోపలికి వెళ్ళినా కూడా పాతిక వేల పైన మార్కెట్ చెప్తున్నారు. మీరు విచారించుకుంటే ఈ లొకేషన్ అంతా కూడా మంచి మార్కెట్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటువంటి మెయిన్ రోడ్ ఫేసింగ్ సైట్లు కూడా నేను చెప్పేటువంటి ప్రైస్కి డబల్ ప్రైస్లో మార్కెట్ జరుగుతుంది. ఇది సైట్ అండి. తూర్పు దక్షిణ కార్నరు, మెయిన్ రోడ్ వచ్చేసి దక్షిణ ఫేసింగ్ దాదాపుగా ఎనభై నుంచి వంద అడుగుల రోడ్డు. ఆ కాంపౌండ్ వాళ్ళ దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ గ్రీనిష్ వరకు మొత్తం గ్రోమ్ చేసినటువంటి ఈ సైటు. అల్టిమేట్గా ఇది పలకలూరు రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. విజ్ఞాన్ కాలేజీ దాటిన తర్వాత పెదపలకలూరు జస్ట్ ఊరు దాటంగానే మనకి లెఫ్ట్ సైడ్ కనపడేటువంటి బార్ అండ్ రెస్టారెంట్ అయితే వస్తుంది. దానికి ఆపోజిట్గా ఫెన్సింగ్తో ఉన్నటువంటి సైట్ ఒకటి ఉంటుంది. దాని పక్కన వచ్చేటువంటి సైటు మనం చూపించేటువంటి సైటు. builders వారికి అత్యంత తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి అపార్ట్మెంట్కి అనుగుణంగా వారు ప్లాన్ చేసుకునే వారికి బాగా ఉపయోగపడుతుందండి. This is the best site అనుకోవచ్చు. బ్లాక్ వైజ్గా రెండు మూడు బ్లాక్లుగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
ఇది కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమేనండి. దీనిలో స్లైలీ బార్గిన్ మాత్రమే ఉంటుంది. ఆ కనపడేటువంటి లోతు ఏదైతే గ్రోమ్ చేసినటువంటి దాకా రెండు వందల నలభై ఏడు లోతు, అరవై రోడ్ ఫేసింగ్తో దాదాపు కొలతలతో పదిహేను వందల యాభై గజాలండి, ముప్పై రెండు సెంట్లు. పలకలూరు రోడ్డు మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇదే మెజర్మెంట్స్లో ఆ కనపడేటువంటి మూడు బ్లాక్లుగా కన్స్ట్రక్ట్ చేసి ఒక మంచి విద్యా సంస్థ రన్ అవుతున్నటువంటి హాస్టల్ రన్ అవుతున్నటువంటి కాంప్లెక్స్ అది. ఇదే మెజర్మెంట్స్లో సేమ్ మెజర్మెంట్స్లో మాస్టర్ మైండ్ వారి హాస్టల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడుస్తున్నటువంటి అపార్ట్మెంట్స్ అవి. దానికి బిఫోర్గా వచ్చేటువంటి ఈ సైటు మంచి builders వారు వ్యూ ప్లాన్ చేసుకొని అపార్ట్మెంట్ వైజ్గా రెండు మూడు బ్లాక్ల వైజ్గా కన్స్ట్రక్ట్ చేసుకొని మంచి మార్కెట్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి అత్యంత తక్కువలో ఉన్నటువంటి సైట్ అండి ఇది. ఎందుకంటే రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఏ ప్రాజెక్ట్ అయినా కూడా మంచి అప్రిషియేషన్స్తో కంప్లీట్ అయ్యేటువంటి ల్యాండ్ మార్కెట్ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పేరేచర్ల మెయిన్ జంక్షన్కి కూడా one and half kilometre distance మాత్రమే ఉంటుంది. కొత్తగా ప్రతిపాదనలో ఉన్నటువంటి inner ring roads, outer ring roads అన్నిటికీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషను. అదిగాక మనకి చుట్టూ సారీ గుజ్జనగుండ్ల నుంచి పలకలూరు రోడ్డు పేరేచర్లకి ఉన్నటువంటి ఏకైక రోడ్డు ఇదే కాబట్టి మంచి మార్కెట్ కూడా, ల్యాండ్ మార్కెట్ కూడా బాగా ఉన్నటువంటి లొకేషను. విజ్ఞాన్ కాలేజీ దాటిన తర్వాత మెయిన్ రోడ్ ఫేసింగ్తో అరవై నుంచి డెబ్బై వేలు మార్కెట్ మెయిన్ రోడ్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి. ఇది కేవలం ఇరవై వేల రూపాయలే, అత్యంత తక్కువలో ఉన్నటువంటి ల్యాండ్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.